ఏ మండలం ఆ మండలం.
ఏమన్నా అయ్యా అయ్యా అంటే ఎవరు చేయట్లేదు. ఏం చేయం? డబ్బులు తీసుకుని వచ్చినాం, డబ్బులు తీసుకుని వచ్చి డబ్బులు ఎక్కడ సరిపోతున్నాం? ఏమన్నా డబ్బులు తీసుకుని వచ్చి బుక్ ఇచ్చారు. ఈ బుక్ లేదు. ఈ సెల్లు మాకు లేవు, మాకు రావు. పెద్ద పెద్ద సెల్లులు రావు, చదువుకోలేము మేము.
ఈ వీళ్ళకున్నది అరెకరం పొలం, వీళ్ళకున్నది ఎకరం పొలం. ఈ సెల్లో బుక్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకుంటారు? వాళ్ళకి కట్టాలు రావట్లేదు, ఒక్క సెకండ్లో ఎగిరిపోతున్నాయి. పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏందో ఆందోళనగా ఉంది మాకు. అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది అసలు యూరియా కట్టాలంటే. ఇప్పుడు యూరియా వేసే పరిస్థితి ఉంది, కానీ దానివల్ల మాకు అసలు ఒక కట్ట కూడా అందలేకపోయే పరిస్థితి ఉంది. ఏ సొసైటీ నుంచి అయినా ఎక్కడికైనా పోవాలంటే ఎట్లా పోవు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటువంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. దయచేసి దీన్ని ఒకసారి ఆలోచన కట్టలు వచ్చేటట్టు చూడండి.
ఏడ బ్యాంకు పెట్టుకొని మేము ఒక్కొక్కడికి పోతే మమ్మల్ని ఏమంటారు?
డబ్బులు తీసుకుని వచ్చారు.
సీరియస్ గుండ్రి బాబా మంది నవ్వుతున్నా.
పొలం కోసం నేను మందు కట్టలకు 5-6 సార్లు వచ్చినా కూడా, ఎదవరాళ్ళు వచ్చినా కూడా నాకు మందు కట్టలు అందటం లేదు. పెద్ద సెల్లులు ఉన్న వాళ్ళే తీసుకుంటారు. మాకు అసలు అందక అందనే అందట్ల. 10 రోజులు సంది మందు తాగి సావాలా మేము, లేకోకుంటే ఇంకా ఉరి పెట్టుకొని సావాలా, లేకుంటే బ్యాంకి మూత వేయమంటారా? అది లాకులు వేయమంటే వేస్తాం మేము. అది మాకు ఇంతవరకు మేమేం చేయాలి?
ఏమో కూడా కంప్లీట్ అని చెప్పు.
ఈ సెల్లులో నాకు లాకు రాదట. మరి నాకున్నది ఎకరం పొలం. ఈ ఎకరం పొలం తోటి నేను ఏం చేయాలి? ఈ మందు తాగి సామంటవా, లేకోకుంటే మాకు మందు కట్టలు ఇస్తారా? మరి ఏం చేస్తారో చెప్పురి. అది కావాల్సింది తీసేస్తారా, లేకుంటే మాకు మందు కట్టలు ఇస్తారా? ఆడవాళ్ళం, మగ దిక్కు లేని వాళ్ళం, మేమేం చేయాలి? ఆడ మీ వస్తే మమ్మల్ని వాళ్ళు లెక్క చేయటం లేదు.
ఒక గంట దాకా అవి కూడా ఇవ్వకుండా చేయాలి. ఇవాళ అయ్యొద్దు గోడంకూర తాళం వేయరు.
తాళం వేసింది.
వెయ్యొద్దు అలా. ఈ అమ్మాయి ఏమైనా చూడరాదా?